Hi friends, welcome to Jeethu Moksha vlog. నా పేరు లక్ష్మీదేవి. ఇప్పుడు ఈ వీడియోలో పుస్తకాలకి అట్టలు ఏ విధంగా వేయాలో తెలుసుకుందాం. ముందుగా ఏ రకపు అట్టనైనా సరే, న్యూస్ పేపర్ అయినా కానీ, ఇదిగోండి ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి కవర్ పేపర్, కవర్ ఇలాంటిది కానీ బ్రౌన్ షీట్ కానీ మనకు అందుబాటులో ఉన్న దానిని అట్టగా సెలెక్ట్ చేసుకోవాలి బుక్కుకి అట్టగా వేయడానికి. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా పుస్తకానికి అంచు ఉంటుంది కదా, ఆ సైడ్ ఆ విధంగా రెండు వైపులా మడత వేయాలి. ఇది కవర్ది కాబట్టి కొద్దిగా అట్లా మడత వేస్తుంది, బాగుంటుంది. మూల ఉంటుంది కదా పుస్తకాలకి మూల, అక్కడి నుంచి ఒక రెండు వేలు మైన సైజులో రెండు వేల మైన అట్లా కట్ చేయాలి. ఇదిగోండి ఈ వీడియోలో చూపిస్తున్న ప్రాసెస్ని వేస్తూ పుస్తకాలు కట్టవేయడమే. ఇలా అట్ట వేయడం చూసి మా జితేంద్ర భవన్ మోక్షప్రియ కూడా వాళ్ళ పుస్తకాలకు అట్టలు వేయడం నేర్చుకున్నారు. మా పిల్లలు పుస్తకాలకు అట్టలు వేసిన వీడియోను కూడా షార్ట్గా ఈ ఛానల్లో పెట్టున్నాము.
ఇదిగోండి, ఇలా చిన్నప్పుడు మీరు కూడా పుస్తకాలలో పేరు రాసి ఉంటారు కదా. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే jeethu moksha vlogs ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye friends, bye.